పడిపోయింది. ఈరోజు ఇక్కడి నుంచి పల్పు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ ఎక్స్పోర్ట్ పోవడానికి కట్టాల్సిన డబ్బులు సుంకం 26%. 26% అంటే మన రూపాయి పడిపోవడం వల్ల డాలర్తో కట్టాలి. ఈరోజు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి మామిడికాయ పలుపుగా తయారైన తర్వాత ఎక్స్పోర్ట్ పడిపోయింది కాబట్టి మేము రైతులు డబ్బులు ఇవ్వలేమని ఫ్యాక్టరీ యాజమాన్యం మొండి చేయి చూపిస్తా ఉంది. రైతు సంఘాల తరపున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే స్వయాన అచ్చెన్నాయుడు చిత్తూరుకు వచ్చి ప్రతి కిలోకి 8 రూపాయలు ఫ్యాక్టరీ యాజమాన్యం, ప్రతి కిలోకి 4 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తా అని చెప్పారు. రైతుల ఆందోళన ఫలితంగా 4 రూపాయలు అయితే మాత్రం సబ్సిడీ కింద అన్ని రైతులకు పడింది. కానీ ఈ రోజుకి 8 రూపాయలు ఏ ఫ్యాక్టరీ వాడు ఇవ్వలేదు. ఎమ్మెల్యేలు ప్రకటన చెప్పారు, మంత్రి చెప్పాడు. మీ సూటిగా పార్టీ కానీ రైతు సంఘాల తరపున అడుగుతున్నాం, ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తారా? అచ్చెన్నాయుడు మంత్రి పదవులు రాజీనామా చేస్తాడా? ఎందుకు ఫ్యాక్టరీలు సీజ్ చేయలేదు? ఫ్యాక్టరీలు వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు కాబట్టి ఈరోజు ప్రతి ఫ్యాక్టరీ వాడు 8 రూపాయలు ఇవ్వకుండా 4 రూపాయలు 5 రూపాయలు ఇస్తామని రైతులు బెదిరిస్తున్నారు. కాబట్టి రైతు పక్షం ప్రభుత్వం కాదు ఇది. మేము రైతులు తిరిగి వెళ్తాను, రైతు సంఘీభావంతో మొన్నటిదాకా వార్షికోత్సవాలు చేశారు. ఎవరి డబ్బు సొత్తుని ఖర్చు పెట్టేదానికి? కాబట్టి ఇది మంచిది కాదు. వెంటనే ఏ ఫ్యాక్టరీ ఇవ్వలేదో ఆ ఫ్యాక్టరీ సీజ్ చేయాలి. అది చేస్తారో చేయరో చెప్పాల్సిన అవసరం ఉంది. రెండో పాయింట్ ఏంటంటే డీడీఆర్స్ మీటింగ్ జరుగుతుంది. డీడీఆర్స్ మీటింగ్ జరిగే దేనికి ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు కూర్చుంటారు. దాంట్లో డీడీఆర్స్ మీటింగ్ జరిగితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ అమాయకులు, అనామకులు కూడా ఏ పదవి లేకుండా ఉన్న వాళ్ళు, జోక్యం చేసేవాళ్ళు వెనకాల సీట్లో కూర్చొని డీడీఆర్స్ మీటింగ్లో ఉన్నారు. కలెక్టర్ దానికి సమాధానం చెప్పాలి. డీడీఆర్స్ మీటింగ్కి ఎవరు వస్తారు? ఎందుకు ప్రజాప్రతినిధులు కాని వాళ్ళని, రౌడీజం చేసేవాళ్ళని, ముఠాలు కట్టేవాళ్ళని, భూ కబ్జాదారుని ఎందుకు డీడీఆర్స్ మీటింగ్కి అలౌ చేస్తారో సమాధానం చెప్పాలి. కాబట్టి ప్రభుత్వం ఎట్టుందంటే ఈరోజు ఎవరు కబ్జా చేస్తున్నారో, ఎవరు రౌడీజం చేస్తున్నారో వారి తందాన పాడుతూ ఉంది. కామ్రేడ్ చెప్పాడుగా, హరినారాయణ చెప్పాడుగా, పరకామణి కేసు తేల్చడం ఎంచోపోయా? రవి ఈరోజు స్వయంగా చెప్పాడు. మరి ఆ పరకామణిలో ఉన్న అతను చనిపోయాడు, సిఐ కేసు పెట్టిన అతనే సతీష్ కుమార్. అతను ఏసీబీలో ఉండి పట్టుకున్నాడు రవికుమార్ని. అతను కేసు పెట్టాడు. కేసు పెట్టిన అతను ఈరోజు చనిపోయాడు రైల్లో పడిపోయి. అది మర్డర్ అంటున్నారా, ఆత్మహత్య అంటున్నారా, రకరకాలు చెప్తున్నారు. నిగ్గు తేల్చడానికి ఎంచోపోయా?
కాబట్టి కల్తీ మద్యం, ఆ కల్తీ మద్యంలో ఎవరున్నారు? నీ తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి జయచంద్రారెడ్డే ఉన్నాడు. నువ్వే క్యాండిడేట్ బీఫారం ఇచ్చావు. తర్వాత ఈరోజు వైసీపీలో అని చెప్తున్నావు. ఎవరు తెలుసు? జయచంద్రారెడ్డి పిఏలే కదా అక్కడ ఉండింది. మొలకల చెరువులో పట్టుబడిన వాళ్ళంతా జయచంద్రారెడ్డి పిఏలే, జయచంద్రారెడ్డికి అనుసంగ వర్గమే. మరి జయచంద్రారెడ్డి ఎందుకు అరెస్ట్ చేయాలా? మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తాం, జయచంద్ర అరెస్ట్ చేయ ఫస్ట్తో. జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తే దాని వాస్తవాలను బయటపడతాయి. కాబట్టి దొంగ తిరుగుడు విధానాలతో ప్రభుత్వం పరిపాలన చేసి మంచిది కాదు. ఫస్ట్ రైతుల పక్షాన్ని ఉన్నామనుకుంటే ఫ్యాక్టరీలు సీజ్ చేసి రైతులకు 8 రూపాయలు డబ్బులు వేయాలి. వేయకపోతే ఈ నెల 10వ తారీఖున మేము కలెక్టర్ ఆఫీస్ కాడ నిరసన కార్యక్రమం కూడా తెలియజేస్తాం.